శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఇంటికి గుమ్మడికాయ కట్టుకోవటము వలన మనకేమిటి లాభం? అసలు గుమ్మడికాయ మనం తినేటువంటి పదార్థము కదా. మామూలుగా గుమ్మడికాయతో ఏవేవో పదార్థాలు చేసుకొని తింటాము కదా. అటువంటిది ఇంటి ముందు కట్టుకుంటే ఏమిటి లాభం అని అనేక అనేక రకాల ప్రశ్నలు, ఆందోళనలు సమాజానికి అవసరం ఉంటాయి.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
అయితే గుమ్మడికాయను కూష్మాండం అంటాం. అయితే ఈ బ్రహ్మాండములో, బ్రహ్మాండము అంటే తెలుసు కదా, ఇదంతా కూడా బ్రహ్మ యొక్క సంతతి, మనము ఉండేటువంటి వాళ్ళమంతా కూడా. అందుకనే ఈ బ్రహ్మాండములో నివసించేటువంటి ప్రతి మానవుడికి కూడా నరదృష్టి అనేటువంటిది పోవటానికి కూష్మాండం అనేటువంటిది చాలా గొప్పది. బ్రహ్మాండములో ఉండేటువంటి దాన్ని అంతా కూడా ఒక్క కూష్మాండం అనేటువంటిది ఎప్పుడైతే మనము కూష్మాండ పూజ అని చేసుకున్న తర్వాత ఇంటి ముందు ఎప్పుడైతే కట్టుకుంటామో ఆ ఇంట్లో నివసించేటువంటి వాళ్ళందరికీ కూడా ఎటువంటి నరదృష్టి, నరఘోష, ఇంటికి చెడుపు చేసేటువంటి విధానము కానీ ఎటువంటి చెడుపు జరగకుండా ఇంట్లో సస్యశ్యామలముగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. మనుషులు బయటికి పోయి రావడం సహజం. ప్రతి మానవుడు ఇంట్లోనే ఉండడు కదా, బయటికి వెళుతుంటాము కదా. బయటికి అనేక అనేక చోట్ల తిరగకూడనటువంటి ప్రదేశాలలో కూడా తిరిగి మనకు తెలియకుండానే వస్తాం ఏదో ఒక పనికి వెళ్ళి. అలా బయటికి పోయి రాగానే పూర్వము బయటనే కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేటువంటి ఆనవాయితీ ఉండింది కాబట్టి ఈ రోజుల్లో అవి లేవు కదా. ఎంత నువ్వు అపవిత్రముగా బయట తిరిగినా చేసినా ఆ కూష్మాండము అనేటువంటిది ఇంటి ముందు ఎప్పుడైతే కట్టుకొని ఉంటామో పూజ చేసుకుని, దాని కింద మనము నడక అనేటువంటిది ఎప్పుడైతే ఉందో ఇంటి ముఖద్వారము ముందు కట్టుకొని ఆ కూష్మాండం అనేటువంటిది ఏమి చేస్తుంది అంటే మనలో ఉండేటువంటి నెగటివిటీని మొత్తము లాగేసుకునేసి మనల్ని శుద్ధి చేయడానికి చాలా ఉపయోగపడేటువంటిది కూష్మాండం. అందుకనే ఒక వాహనము కొన్నా ఏది కొన్నా, ఒక ఇంటి ముందు అయినా ఇంకేది జరిగినా, ఒక షాపు కొత్తగా పెట్టుకున్నా, పండుగలు వచ్చినా, విశేష పర్వదినాలు వచ్చినా, ఎంతో మంది మన షాపులో వ్యాపారం చేసుకుంటున్నప్పుడు లోపలికి వచ్చి వెళుతూ ఉంటారు. ఎవరెవరు ఎటువంటి ఉద్దేశంతో వస్తారో షాపుకి వచ్చి మన దగ్గర కొనుక్కునేటువంటి వస్తువు కొనుక్కున్న తర్వాత వీళ్ళ షాపులో చాలా బాగుంటాయి అది ఇది అనేటువంటిది అనుకుంటారు, సహజం. బాగుంటాయి అనుకుని జనం ఎప్పుడైతే రావడం మొదలవుతుందో, జనము ఎంత విపరీతంగా వస్తారో అంత విపరీతముగా నెగటివిటీ కూడా ఉంటుంది గాక ఎప్పుడూ కూడా. మరి వాళ్ళందరూ వచ్చిపోవడం అప్పుడప్పుడు మనం ఎందుకు అమావాస్య నాడు, దీపావళి అమావాస్య రోజు కానీ, లేకపోతే దసరా పండుగల్లో కానీ, ఇలాంటి ముఖ్యమైనటువంటి పర్వదినాలలో ఈ షాపులకు కానీ, లేదా వాహనాలకు కానీ, లేదా ఇళ్లకు కానీ, ఎక్కడ కానీ ఏదైనా సరే కూష్మాండము అనేటువంటిది ఎప్పుడైతే దిష్టిలాగా తీసి చేసేస్తామో అది చాలా కీలకమైనటువంటిది ఎప్పుడూ కూడా. అందువలన మామూలుగా కొన్ని కొన్ని చోట్ల అమ్మవారికి బలులు అని ఇస్తూ ఉంటారు. ఇలా బలులు ఇచ్చేటువంటి కొన్ని ప్రాణ జీవుల కంటే ఒక కూష్మాండము చాలా గొప్పది అని చెప్పాడు శాస్త్రములో. ఇంకా ఆ కూష్మాండములో కుంకుమ నీళ్లు, ఎరుపు నీళ్లు బాగా తయారు చేసి దిష్టి తీసి వదిలేస్తూ ఉంటారు. అంటే రక్తవర్ణముగా ఉండేటువంటి కుంకుమ నీళ్లతో ఎప్పుడైతే ఎర్ర నీళ్లు అంటాం. అందుకే చూడండి, చాలా చోట్ల కొన్ని చోట్ల పెళ్లి వివాహమైన వెంటనే దంపతులకు ఇద్దరికి, వధూవరులకు ఇద్దరికీ కూడా ఎర్ర నీళ్లు అని తీయడం జరుగుతుంది. ఎందుకు కారణం అంటే పెళ్లికి ఎంతో మంది వచ్చి ఉంటారు, నవదంపతులు ఎంత బాగున్నారు, పిల్లలిద్దరూ ముచ్చటగా ఉన్నారు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టుగా వాళ్లకు ఇద్దరికీ సరిపోయింది అని అందరి దృష్టి పిల్లల మీద పడి ఉంటుంది. మరి అందుకనే కదా వాళ్లకు ఆ ఎర్రనీళ్లు అనేటువంటిది తీయడం జరుగుతుంది. అలా కూష్మాండములో కూడా ఎర్రటి కుంకుమ నీళ్లు కలిపి ఆ దిష్టి తీయడం అనేటువంటిది జరుగుతుంది. అలా చేసినప్పుడు ఇంటికి శ్రేయస్సు, ఇంట్లో ఉండేటువంటి వాళ్లకు శ్రేయస్సు, మనం ఏ వాహనము కొన్నా అలా చేస్తే శ్రేయస్సుగా ఉంటుంది, మేలు జరుగుతుంది. షాపులకు, వ్యాపారాలు చేసుకునేటువంటి సంస్థలకు మేలు జరుగుతుంది. ఇలా ఎన్నో రకాలుగా జరుగుతుంది గాక కూష్మాండ దానము చేయడము వలన కూడా మేలు జరుగుతుంది, కుటుంబ వృద్ధి అన్నాడు.
శాస్త్రములో. అందువలన చాలా ఉన్నాయి కూష్మాండము వలన. కూష్మాండము అనేటువంటిది, ఆ గుమ్మడికాయ అనేటువంటిది చిన్నదేమీ కాదు, చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుందని తెలియజేస్తూ చేయవచ్చు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. గర్భవతులు లలితా సహస్రనామ పారాయణము చేయవచ్చా గురువు గారు అని ప్రశ్న. మనకు అన్ని అనుమానాలే. ఏమి చేస్తే ఇబ్బందో, ఏమి చేస్తే ఇబ్బంది లేదో తెలుసుకోవాలి అనేటువంటి తపనతో అడిగేటివే. అనుమానము అంటే అదేమి తప్పు కాదు. అయితే గర్భవతులు సలక్షణముగా లలితా సహస్రనామ పారాయణము నిత్యము చదవవచ్చును.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
కానుపు అవుతుంది కాసేపు అనేంత వరకు కూడా వాళ్లకు ఓపికంటే లక్షణముగా చదువుకోవచ్చు. ఎక్కడా చదువుకోకూడదు అనేటువంటిది ఎక్కడా లేదుగాక లేదు. ఎందుకు ఆ మాట అంటున్నాము అంటే, అందరికీ ప్రహ్లాదుడి యొక్క చరిత్ర తెలిసే ఉంటుంది. మరి గర్భములో ఉండంగానే మరి ఎలా అయితే విని అన్నీ కూడా ప్రహ్లాదుడు ఎంత మహనీయుడు అయినాడో, అలా గర్భములో ఉండేటువంటి శిశువుకు కూడా లలితా సహస్రనామ పారాయణము ఎప్పుడైతే మనం ఈ నామాలన్నీ చదువుకుంటూ ఆ తల్లి గట్టిగా చెప్పుకుంటూ ఉంటుందో, గట్టిగా చెప్పుకోనక్కర్లేదు, మనస్సులో మననము చేసుకుంటూ ఉన్నా కూడా శిశువుకు తెలుస్తుంది. ఎందుకంటే ఆమె గర్భంలో ఉండేటువంటి శిశువుకే కదా. కనుక తప్పకుండా ఆ శిశువు యశోవంతముగా తేజోవంతముగా రావటానికి అవకాశం ఏర్పడుతుంది రేపు పొద్దున లోకంలోకి. కనుక ఎక్కడా కూడా గర్భవతులు చదవకూడదు, చెయ్యకూడదు అనేది ఏమీ లేదు. ఏదో ఊరికే పనికిరానివి అవి ఇవి చూస్తూ, ఏదో కాలహరణము చేస్తూ, ఏవేవో మాటలు మాట్లాడుతూ, ఏవో సినిమాలు చూస్తూ అలా కాలము వెళ్ళబుచ్చేటువంటి దానికంటే నిరంతరము కూడా. అందుకనే కొంతమంది డాక్టర్లు చూడండి, ఎప్పుడైతే గర్భవతులు మామూలుగా కానుపు అయ్యే ముందు వరకు కూడా, అయ్యే వరకు కూడా ఇంట్లో మంచి పిల్లల ఫోటోలు, మంచి బొమ్మల ఫోటోలు ఇట్లాంటివి ఏవో చూసేదానికి చూస్తుంటే మంచిది అనేటువంటి భావనతో పెట్టుకొని ఉంటారు. ఎందుకు? చూసే కొద్దీ చూసే కొద్దీ చూసే కొద్దీ మనస్సుకు అటువంటి పిల్లవాడినే మనసులో భావన చేసుకుంటే ఆ స్త్రీమూర్తి ఆ మనస్సుకు తగ్గట్టు లోపల రూపము ఆకారము పొందుతుంది అని. అందుకనే కదా తన మనస్సంతా కూడా భర్త యందు ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒక స్త్రీమూర్తి యొక్క మనస్సు ఎవరి మీద ఉంటుంది అంటే ఈ కాన్పుకు కారణమయ్యేటువంటి భర్త మీద మనస్సు ఎక్కువగా నిమగ్నమై ఉంటుంది. అందుకనే చాలామంది స్త్రీలు భర్త పోలికలతో కూడినటువంటి సంతానాన్ని పొందడానికి అవకాశం ఏర్పడుతూ ఉన్నది. భర్త లాంటి వాడినే పిల్లలను కంటారు. ఎలాగంటారంటే మనస్సులో చేసుకునేటువంటి భావన అంత గొప్పది. ఎప్పుడు అదే స్త్రీమూర్తి యొక్క ఔన్నత్యం మనం గ్రహించాల్సింది. అందువలన సలక్షణంగా గర్భంలో శిశువు ఉన్నప్పుడు గర్భవతులు అందరూ కూడా లలితా సహస్రనామ పారాయణము చదివితే మంచి అమ్మవారి స్వరూపమైనటువంటి అమ్మాయిని కనవచ్చు, లేదా అమ్మవారి యొక్క అనుగ్రహంతో మగ సంతానాన్ని కన్నా ఎవరిని కన్నా తేజోవంతమైనటువంటి శిశువును కనడానికి అవకాశము ఏర్పడుతుంది. మంచి జ్ఞానవంతులవుతారు, తెలివిగా బాగా మంచి చదువర్లు అవుతారు, మంచి తెలివితేటలు కలిగిన వాళ్ళు అవుతారు, మంచి ఆరోగ్యవంతులు అవుతారు. లలితా సహస్రనామ పారాయణములో లేనిది ఏముంది చెప్పండి? ఎన్నున్నాయో అన్ని కళలతో అంత పూర్ణత్వమైనటువంటి శిశువును కనడానికి అవకాశము ఉంటుంది గాక తప్పకుండా లలితా సహస్రనామ పారాయణం అనేటువంటిది గర్భవతులు ఖచ్చితంగా చదవవచ్చును. ఎక్కడా ఏమీ అడ్డంకు అనేటువంటిది ఎంత మాత్రము లేదు. మనం పెట్టుకుంటున్నాం ప్రతిదీ కూడా, కానీ ఇలాంటి అడ్డంకులు ఎక్కడా లేవుగాక లేవు. జయోస్తు.